ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. హిందూ మతంలో ఎన్నో ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటారు. ఆ ఆచారాలు పాటించడం వెనుక ఎన్నెన్నో కారణాలు ఉంటూ ఉంటాయి. ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేస్తే శుభం కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం కదండి అందరం కూడా. అలాగే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోరికలు తీరుస్తారని నమ్ముతూ ఉంటాం. అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. మరికొందరు పూజ చేసేందుకు సమయం సందర్భం లేకుండా కొందరు చేస్తూ ఉంటారు. కానీ దేవునికి దేనికైనా సరే సమయం సందర్భం అనేది కంపల్సరీగా అవసరం అండి. అయితే ఏ సమయంలో పూజించడం వల్ల మనకు విశేష ఫలితం కలుగుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆ పూజ మనం ఎలా చేయాలి అన్న విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది భగవంతుణ్ణి స్మరిస్తూ వారి రెండు అరచేతులను చూసుకొని నమస్కరిస్తూ వారి దినచర్యలను ప్రారంభిస్తుంటారు. పూజ విధానానికి అనువైన సమయం బ్రహ్మముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మముహూర్తంలో పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలన్నీ విజయవంతంగా కొనసాగుతాయి. బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో మన మనసు ఎంతో ప్రశాంతంగా కల్మషం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఉదయించేలోపు పూజ ముగించడం వల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. బ్రహ్మ ముహూర్తం పూజలు, జపాలు, హోమాలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయం అనే చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజ పూర్తి చేస్తే ఉత్తమం అండి. కానీ కాస్త ఆలస్యం అయితే పదకొండు గంటల వరకు పర్వాలేదు. కానీ మిట్ట మధ్యాహ్న సమయం పూజ అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పి పండితులు అంటున్నారు. మనకున్న పరిస్థితులను బట్టి బ్రహ్మముహూర్తంలో లేకపోయినా పదకొండు గంటలలో మనం పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే మాత్రం సాయంత్రం పూజలు చేస్తారు. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. సాయంత్రం చేసే పూజలో గంటను మోగించకూడదని శాస్త్రాల్లో పేర్కొనడమైంది. ఎందుకంటే సూర్యాస్తమయ సమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారంట. అందువల్ల అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత గంట మోగించకూడదు అన్న విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. పూజా సమయంలో దీపం ఆరిపోతే అపశకునంగా పరిగణిస్తారు. దీపం ఆరిపోతే దేవతలు మనపైన అసంతృప్తితో ఉన్నారు అని అనుకుంటాము. పూజా సమయంలో దీపం ఆరిపోవడానికి గాలి, వత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి కారణాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వెలిగించిన దీపం ఆరిపోతే భగవంతునికి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపాన్ని వెలిగించండి. అంతేకాని బాధపడాల్సిన అవసరం లేదండి. ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు కూడా దేవుడి ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుందనే చెప్పాలి.
దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ కూడా తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే ఆ దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. అలాగే దీపారాధన చేస్తే దీపం కింద తమలపాకులు ఖచ్చితంగా ఉంచాలి. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడింది. అంతేకాదండి, ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ కూడా తలుపులు వేసి ఉంచాలంట. అలా తలుపులు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా సరే ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక రాత్రి సమయంలో పూజలు కూడా సరైన పద్ధతిలో కాదంట. రాత్రి పూజలు కేవలం దుష్ట శక్తుల ఆవాహన చేసుకునేందుకు తప్ప దే దైవానుగ్రహానికి పొందలేమని, అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల సత్ఫలితాలు దక్కుతాయని పండితులు గట్టిగా చెబుతూ ఉంటారు. రోజుకు కనీసం రెండుసార్లైనా పూజ చేస్తే భగవంతునికి అనుగ్రహం లభిస్తుందని చెప్పి వేద పండితులు చెబుతూ ఉంటారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే మాత్రం వాటిని పూజకు ఉపయోగించకండి. వాసన చూసిన పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. అలాగే ఎండిపోయిన పువ్వులను కూడా పూజ గదిలో ఉంచడం ఏ మాత్రం కూడా మంచిది కాదు. ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకుని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని చెప్పి వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. అయితే పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంటిలో పూజ గదిలి బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాల్సి ఉంటుంది. వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం. అందుకని ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తారని ప్రసిద్ధి. ఇక సూర్య భగవానుని కూడా తెల్ల జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. అంతేకాదు, మారేడు దళాలతో మహాశివుని పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలను ప్రసాదిస్తారు. అంతేకాదు, దేవుడు పూజకు వాడే పసుపు, కుంకుమలు, అన్ని రకాల పూజా సామాగ్రిని సపరేట్గా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానులుగా చెబుతూ ఉంటారు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుంది అని, అనారోగ్యానికి కారణమవుతుందని చెప్పి వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు. కొంతమంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులు విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని చెప్పి గ్రంథాల్లో పేర్కొనడమైంది. అయితే సాయంత్రం వేళల్లో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు అని చెప్పి చెప్పబడుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకుండా. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.